నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పోటెత్తనున్న కొత్త మొక్కజొన్న రాబడులు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ మొక్కజొన్న ఉత్పత్తి గణనీయమైన వృద్ధి నమోదు చేస్తోంది. కొత్త సీజన్ ప్రారంభమైనప్పటికీ పాత సరుకు సరఫరా అవుతూనే ఉంది. అంతేకాకుండా రబీ సీజన్ సేద్యం ప్రక్రియ ప్రారంభమైంది. అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి రబీ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధిలో రెండు లక్షల పదిహేడు హెక్టార్లలో విస్తరించగా, ఈసారి రెండు లక్షల పదివేల హెక్టార్లకు పరిమితమైంది. సేద్యం ప్రక్రియ మనుగడలో ఉంది. అయితే కనీస మద్దతు ధర రెండు వేల నాలుగు వందలకు గాను రెండు వేల నుండి రెండు వేల ఒక వంద వద్ద కదలాడుతున్నది. ఎందుకనగా ఇథనాల్ కంపెనీల కోసం కేంద్ర ప్రభుత్వం యాభై రెండు లక్షల టన్నుల బియ్యం కేటాయించిందున మొక్కజొన్న అమ్మకాలు క్షీణించాయి. పౌల్ట్రీ పరిశ్రమ కొనుగోళ్లు కూడా పరిమితంగా కొనసాగుతున్నందున సమీప భవిష్యత్తులో ధరలకు మద్దతు లభించే అవకాశం కనిపించడం లేదు. తెలంగాణలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ మొక్కజొన్న పదకొండు లక్షల యాభై వేల టన్నులు ఉత్పత్తి నమోదు కాగా, ఎనిమిది లక్షల టన్నుల సరుకు కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మార్కెట్లలో నిమ్ము సరుకు రాబడులు పోటెత్తుతుండగా ప్రతి క్వింటాలు పదిహేడు వందలు నుండి పదిహేడు వందలు, మీడియం పద్దెనిమిది వందలు నుండి పంతొమ్మిది వందలు, ఎండు సరుకు రెండు వేల నుండి రెండు వేల రెండు వందలు మరియు బీహార్లోని గులాబ్బాగ్లో గతవారం యాభై ఐదు వేల క్వింటాళ్ల సరుకు స్థానికంగా పద్దెనిమిది వందలు నుండి పంతొమ్మిది వందలు, హర్యానా, పంజాబ్ డెలివరీ రెండు వేల ఒక వంద, అస్సాంలోని కరపటియాలో మరియు ఇతర ప్రాంతాలలో కలిసి ప్రతిరోజు ఇరవై వాహనాల సరుకు రాబడిపై పద్దెనిమిది వందలు నుండి పంతొమ్మిది వందలు ధరతో వ్యాపారమై ఇథనాల్ కంపెనీలకు రవాణా చేయబడుతున్నది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.